నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలిచాలా, ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉండాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకొని ఆ లక్ష్యాన్ని చేరుకునే దిశలో నేను పనిచేసుకుంటా పోతున్నాను. కాబట్టి అదేవిధంగా పోలవరం గురించి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని మనం ఒకసారి ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే ఇది అన్న కొద్దిగా డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి మనం ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా అయితే ఖండియాలి. పోతే పోలవరాన్ని దోచేశారు అని అయితే ఒక పెద్ద ఇదైతే రాశారు, పోలవరాన్ని దోచేసినారు అని చెప్పి రాశారు. సరే, ఏం దోచేసినాము, ఏ విధంగా ఏందనేది మనం ఒకసారి చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు స్వాహా అంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు స్వాహా అంటే రాష్ట్రంలో ఏం ఆదాయం లేకపోయా, రాష్ట్రానికి ఆదాయాలు వచ్చే పనులేమీ లేకపోయా, రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టే పరిశ్రమలు లేకపోయా, సరే ఇంకా కేంద్రం ఇచ్చిన నిధులన్నా మనం అయితే వాడుకోవాలి కదా, మన బండి అయితే ముందుకు పోవాలి కదా అని మా అన్న ఒపీనియను. అదేవిధంగా వేల కోట్లు దారి మళ్లించిన జగన్ సర్కార్. వేల కోట్లు కాదు సార్, ఇది తప్పు రాశారు, ఇక్కడ లా పెట్టాల, లక్షల కోట్లు దారి మళ్ళించిన మా అన్న. ఎందుకంటే మేము చెప్పినటువంటి హామీలు అయితేనేమి, చేసిన పనులు అయితేనేమి ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచన చేసుకోండి. ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో మేము గెలిచిన తరువాత ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నా, వారం రోజులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సిపిఎస్ రద్దెట్ట చేస్తామని చెప్పినాము. కేవలం పద్దెనిమిది రోజులకే పోలవరాన్ని పూర్తి చేసి గేట్లు ఎత్తాడు మా అన్న. అంటే అవి పెట్టుడు గేట్లు కావచ్చు, వాటర్ ట్యాంకీలు ఎత్తుకొని పోయి బటన్ వచ్చినప్పుడు నీళ్లు రావచ్చు. మన కుప్పంలో అయితే ఏ విధంగా నీళ్లు వచ్చినాయో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఖచ్చితంగా పద్దెనిమిది రోజులకు బటన్ ఒత్తి పోలవరం గేట్లు ఎత్తాడని అయితే నేను స్పష్టంగా చెప్పగలను. అదేవిధంగా ఐదేళ్లలో కేంద్రం ఇచ్చింది ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్లు. దేనికి? పోలవరానికి ఇచ్చినారు. పోలవరానికి పోలవరంకి ఇచ్చిందంత ఎనిమిది వేల రెండు వందల నలభై కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు. అవసరాలకు మళ్లించింది రెండు వేల నాలుగు వందల పద్నాలుగు కోట్లు. అంటే అన్న అవసరం కోసం, అన్న పనుల కోసం, అన్న రూపాయి జీతం తీసుకున్నప్పటికి కూడా అన్నకు ఉంటాయి కదా పనులు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నూట యాభై ఒక్క మందిని ఎమ్మెల్యేలు గెలిపించి ఆయన్ను ముఖ్యమంత్రిగా మనం కూర్చొని పెట్టుకున్నాము. ఏమైనా చేసుకోవచ్చు ఆయన. అన్న చేసింది మనం చూడాలా, అన్నను ప్రశ్నించకూడదు, అన్నకు ఎవరు కూడా క్వశ్చన్ మార్క్ వేయకూడదని నేను ఈరోజు చెప్తా ఉన్నా. తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల బిల్లులు తిరస్కరించిన పీపీఏ అంటే తిరస్కరిస్తారు. ఎందుకు తిరస్కరించారు అంటే ఇదో ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నాం కాబట్టి ఇది పనులు, పనుల పురోగతి ఇలా. నేను చెప్పినా కదా, పద్దెనిమిది రోజులు, కేవలం పద్దెనిమిది రోజుల్లో పద్దెనిమిది రోజులు మాత్రమే మీకు బటన్ ఒత్తుతాడు. రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు గెలిచిన తర్వాత పద్దెనిమిది రోజులకు బటన్ ఒత్తి పోలవరం గేట్లు పైకి వేడి చేస్తాడు. అన్నున్నంతసేపు ఉంటాయి, మళ్ళీ ఉంటాయి ఉండవు అనేది మాకు సంబంధం లే. అదైతే నేను ముందుగానే చెప్తున్నా. మళ్ళీ సీమరాజా ఇట్లా అన్నాడు, ఈ బుద్ధి ఏంది లేవే అని చెప్పి నన్ను అడగబనిలే. కుప్పంలో ఓపెన్ చేశాం, రెండు ట్యాంకీలు ఎత్తుకొని పెట్టుడు గేటు పెట్టినాం. బటన్ వచ్చేటప్పుడు అన్న గేట్లు వేసింది, నీళ్లు పోయినాయి. కడుక్కునేదాన్ని కూర్చో ఉన్న వాళ్ళు కూడా ఇంటిపోయి ఇంటికి పోయి కడుక్కున్నారంట. అది నా పరిస్థితి. నా సేమ్ నేను కూడా అదే అదే విధంగా జరిగింది కుప్పంలో. మీరు చూసే ఉంటారు వీడియో కూడా. పోలవరానికి ఐదేళ్ళు కేంద్రం ఇచ్చిన నిధులు, జగన్ చేసిన ఖర్చు వివరాలు అంట. బా చూద్దాం అది కూడా ఏందో. రెండు వేల పంతొమ్మిది ఇరవై పదిహేడు వందల ఎనభై కోట్లు అయితే కేంద్రం ఇచ్చింది. రాష్ట్రం చేసిన ఖర్చు ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు. మిగతాది ఎట్టపోయింది అది అడగకూడదు. అవన్నీ వచ్చిన మార్క్ వేయకూడదు అని చెప్పిన ఎవరు కూడా వచ్చిన మార్క్ వేయకూడదు. ఎందుకంటే అన్న ఆ విధంగా ముందుకు పోతాడు కాబట్టి అన్నకి ఎదురు తిరిగితే మళ్ళీ నూరుతాడు ఆయుధాలు. ఎందుకు వచ్చింది మనకి ఇప్పుడు అందులో ఎలక్షన్ టైము? రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు కేంద్రం ఇచ్చితే పన్నెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టాడు. మిగతాది ఎట్టపోయింది అడగకూడదు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు కేంద్రం ఇచ్చితే రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు రాష్ట్రం అయితే ఖర్చు చేసింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చితే తొమ్మిది వందల ఆరు కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్రం ఖర్చు చేసింది. మిగతా కోట్లు ఎట్టపోయినాయి? రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇచ్చితే నూట తొంభై నూట తొంభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈ డబ్బులన్నీ ఆడికి పోయినాయి అంటే రోడ్లు వేసేదానికి ఏమన్నా తీసుకున్నాడో మా అన్న, లేకంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇచ్చేదానికి తీసుకున్నాడో, లేకంటే ఫీజు రియంబర్స్మెంట్కి తీసుకున్నాడో, లేకంటే ఇంకో దానికి తీసుకున్నాడో, లేకంటే ఈయనకేదన్నా ఈయనకేదన్నా అవసరం ఏమన్నా కొంత బ్యాంకులో వేసుకున్నాడో. ఎందుకంటే జీతం తీసుకుంటుంది రూపాయే, ఇట్లా కోట్ల రూపాయలు దొబ్బేది ఎవరికి తెలియదు, మా అన్న తెలియదు, ఆ మాదిరి ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మేము పోలవరం అయితే మేము వచ్చిన అదే రెండు వేల పంతొమ్మిదిలో సిపిఎస్ సెట్ అయితే మేము వచ్చిన వారానికి రద్దు చేసినాము. అదేవిధంగా పోలవరాన్ని కూడా పద్దెనిమిది రోజుల్లోనే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పద్దెనిమిది రోజుల్లో ఖచ్చితంగా గేట్లు అయితే ఇస్తాడు. అదే మా అన్న అధికారంలోకి వచ్చితే మాత్రమే అని తెలియజేసుకుంటూ నమస్కారం.